వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చెలరేగిపోయిన నేతల్లో బోరుగడ్డ అనిల్ కుమార్ కూడా ఒకరు. జగన్పై అభిమానంతో ఎవరేమన్నా సరే మీడియా ముందుకొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే బోరుగడ్డ అనిల్ను 3 నెలల క్రితం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జగన్పై అభిమానం అని చెప్తూ జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటుగా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుటుంబ సభ్యులను అసభ్యకరంగా మాట్లాడారు బోరుగడ్డ అనిల్.
రానా కొడక రా, వైజాగ్ రా, నిన్ను అక్కడే నా కొడక నీ సంగతి తేల్చకపోతే రేపు నువ్వు వచ్చేటప్పుడు వైజాగ్కి నీ కథ తేల్చకపోతే నా పేరైతే బోరుగడ్డ అనిల్ కుమార్ కాదు. వెయిటింగ్ నా కొడక రా, చూసుకుంటాం మళ్ళా. నీ ఫ్యాన్స్ వస్తారా, ఎవరు వస్తారా, ఎవరైనా అంటా ఉన్నారు 2024లో పీకే గారు సీఎం అయితే నా కొడక సీఎం నువ్వు అవ్వాలా. నేను ఆల్రెడీ చెప్పా, చంద్రబాబు నాయుడు గారికి చెప్పా, లోకేష్ గారికి చెప్పా, నీకు కూడా చెప్తున్నా, నీ విను. మీరు 2004 దాకా ఆగలరా. ఇంట్లో హ్యాంగర్ కి తగిలిచ్చిన సొక్కా వేసుకుని బయటకు వస్తే అన్నీ తెగిపోతాయి అన్నీ. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలా దేనికి?
ఇక ఆయనను అరెస్ట్ చేసిన తరువాత వైసీపీ నుంచి మద్దతు వస్తుందని, బోరుగడ్డ అనిల్ కోసం ఆ పార్టీ న్యాయ విభాగం స్పందిస్తుందని చాలామంది ఆశించారు. కానీ ఇప్పటి వరకు బోరుగడ్డ అనిల్ ఎక్కడున్నారో, ఆయనను ఏ జైల్లో పెట్టారో కూడా వైసీపీ నేతలు కూడా ఆరా తీయకపోవడం గమనార్హం. ప్రస్తుతం ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండగా ఆయనను పరామర్శించేందుకు స్థానిక వైసీపీ నేతలు కూడా వెళ్ళడానికి ఆసక్తి చూపించడం లేదు. అటు పార్టీ కూడా ఇప్పటి వరకు దీనిపై అధికారికంగా రియాక్ట్ కాలేదు. వైసీపీ సోషల్ మీడియా ఒకప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ వీడియోలను పెద్ద ఎత్తున వైరల్ చేసేది. ఇప్పుడు బోరుగడ్డ అనిల్కు మద్దతుగా ఒక్క పోస్ట్ కూడా పెట్టకపోవడం ఆశ్చర్యం కలిగించే అంశం. బోరుగడ్డ అనిల్ తర్వాత అరెస్ట్ అయిన మాజీ ఎంపీ నందిగం సురేష్ విషయంలో కూడా వైసీపీ సోషల్ మీడియా ఇలాగే వ్యవహరించింది. నందిగం సురేష్ అరెస్ట్ అయి బయటకు వచ్చిన తర్వాత జగన్ కూడా ఆయనకు మద్దతు ఇవ్వలేదు అనే ప్రచారం జరిగింది. గుంటూరు మిర్చి యార్డు పర్యటనకు వెళ్లిన సందర్భంగా నందిగం సురేష్ను జగన్ భద్రతా సిబ్బంది ఆయన కాన్వాయ్ వద్దకు రానియలేదు. దీనిపై టీడీపీ అనుకూల మీడియాలో ఎన్నో వార్తలు వచ్చాయి. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ పరిస్థితి కూడా దాదాపుగా ఇలాగే ఉంది.
ఆయన జైల్లో ఒంటరిగానే పోరాటం చేస్తున్నట్లు తెలుస్తోంది. అటు హైకోర్టు కూడా ఆయనకు బెయిల్ ఇచ్చేందుకు ఆసక్తి చూపించలేదు. కొన్నాళ్ల పాటు బోరుగడ్డ అనిల్ జైల్లో ఉండడమే మంచిది అనే అభిప్రాయాన్ని కోర్టు వ్యక్తం చేయడం గమనార్హం. అయితే ఈ వ్యవహారంలో ప్రభుత్వ పెద్దలు సీరియస్గా ఉండడంతోనే బోరుగడ్డ అనిల్ బయటకు రావడం కష్టమవుతుందని వ్యాఖ్యలు వినబడుతున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో గుంటూరులోని కొన్ని షాపులను యజమానులను బెదిరించి అతను వసూళ్లకు కూడా పాల్పడ్డాడని, అలాగే కొన్ని బెల్ట్ షాపులకు మద్యం విక్రయించే విషయంలో అక్రమాలకు బోరుగడ్డ అనిల్ పాల్పడినట్లు పోలీసులు ఆధారాలు సేకరించారు. అలాగే కొంతమందిని బెదిరించిన విషయంలో కూడా ఆయనపై హత్యాయత్నం కేసులు నమోదు చేశారు. మరి బోరుగడ్డ అనిల్ జైలు నుంచి బయటకు వస్తారా లేదంటే అక్కడే ఉండిపోతారా అనేది వేచి చూడాలి.